నమస్తే, welcome to Rudra TV. అసెంబ్లీలో బాలకృష్ణ మాట్లాడిన మాటలతో కొత్త కాంట్రవర్సీ మొదలైంది. చిరంజీవి గురించి ఆయన చేసిన కమెంట్స్ ఒక్కసారిగా సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. మరీ ముఖ్యంగా బాలకృష్ణ మాటలకు చిరంజీవి వెంటనే ఇచ్చిన స్పందనే ఇప్పుడు పెద్ద చర్చకు దారితీసింది. అయితే చిరంజీవి అంత తొందరగా స్పందించడాన్ని చూసి వైసీపీ నాయకులు సీరియస్ అయ్యారు. ఒక్కసారిగా సూటిగా ప్రశ్నలు విసురుతున్నారు. ఆ రోజు లేవని నోరు ఈ రోజు ఎందుకు లేస్తుంది అంటూ చిరంజీవిని ప్రశ్నిస్తున్నారు. అసలు వైసీపీ వాళ్ళు లేవనెత్తుతున్న అంశం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గతంలోనే అన్న చిరంజీవి గురించి జగన్ పై తీవ్రమైన ఆరోపణలు చేశాడు. పవన్ అప్పట్లో ఘాటు వ్యాఖ్యలు చేస్తూ, జగన్ నా అన్నను అవమానించాడు, నా అన్న కారును బయట ఆపేశారు, లోపలికి రానివ్వలేదు, దండాలు పెట్టించుకున్నాడు, మా అన్న ఎంత గొప్పవాడో అందరికీ తెలిసిందే కదా, ఆయనతో ఇలాంటివి చేయిస్తాడా అంటూ జగన్ పై బిగ్గరగా విమర్శలు చేశాడు. ఆ సమయంలో మీడియా, రాజకీయ వర్గాలు ఇలా అన్ని వైపులా ఈ అంశం చర్చకు దారితీసింది. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఆ సమయంలో చిరంజీవి ఒక్క మాట కూడా మాట్లాడలేదట. తన అన్నయ్య విషయంలో పవన్ ఇంత పెద్ద ఆరోపణలు చేసినా చిరంజీవి మాత్రం నిశ్శబ్దంగా ఉండిపోయారు. కానీ ఇప్పుడు బాలకృష్ణ ఒక్క మాట అన్న వెంటనే స్పందిస్తూ, జగన్ నన్ను అవమానించలేదు, చాలా గౌరవంగా ఆహ్వానించారు అని బహిరంగంగానే చెప్పారు. ఇక్కడే వైసీపీ నాయకులు చిరంజీవిని ప్రశ్నిస్తున్నారు. ఆ రోజే మీరు ఇలా చెప్పి ఉంటే నిజం బయటపడేది కదా. పవన్ కళ్యాణ్ లేనిపోని ఆరోపణలు చేస్తున్నప్పుడు మీరు జగన్ నన్ను అవమానించలేదని అని ఉంటే పరిస్థితి వేరేలా ఉండేది కదా అని నిలదీస్తున్నారు. ఆ రోజు చిరంజీవి సైలెంట్ గా ఉండడానికి కారణం ఒక్కటే, తన తమ్ముడు పవన్ కళ్యాణ్ కు సింపతి రావాలి, ప్రజలు జగన్ పై నెగిటివ్ గా ఆలోచించాలి, అలా ఓట్లు తన తమ్ముడు వైపు రావాలి అనేదే లక్ష్యమని వైసీపీ నాయకులు ఆరోపిస్తున్నారు. అందుకే చిరంజీవి అప్పట్లో మౌనంగా ఉండిపోయారని ఆరోపిస్తున్నారు. ఇప్పుడు మాత్రం ఎన్నికలు పూర్తయ్యాక పవన్ గెలిచిన తర్వాత బాలకృష్ణ చేసిన కామెంట్ కి చిరు స్పందించడం కరెక్ట్ కాదని వైసీపీ శ్రేణులు అంటున్నాయి. మొత్తానికి ఈ వివాదం ఇప్పుడు కాస్త పెద్దదవుతోంది. కొందరు సోషల్ మీడియాలో చిరంజీవి వైపు సింపతి చూపిస్తుంటే మరికొందరు మాత్రం చిరంజీవి తప్పు చేశాడు, అప్పట్లో చెప్పాల్సిన మాట ఇప్పుడు చెబుతున్నాడు అంటూ మండిపడుతున్నారు. అసలైన ప్రశ్న ఏంటంటే, అప్పట్లో నిజం చెబితే పవన్ కళ్యాణ్ కి సింపతి రాదేమో అని చెప్పలేదా? లేక నిజంగా అప్పట్లో సైలెంట్ గా ఉండాల్సిన పరిస్థితులు ఉన్నాయా? ఏది ఏమైనా రాజకీయాల్లోనూ సినిమాల్లోనూ ఈ లెక్కలు, ఈ సైలెన్స్, ఈ టైమింగ్ అన్నీ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మాత్రం బాలకృష్ణ మాటలు, చిరంజీవి రియాక్షన్ ఇవే చర్చనీయాంశంగా మారాయి. ఇక ఈ కాంట్రవర్సీ ఎక్కడికి దారితీస్తుందో చూడాలి. ఇది ఇవాల్టి అప్డేట్. ఇలాంటి హాట్ అండ్ స్పైస్ రాజకీయ సినీ అప్డేట్స్ కోసం రుద్రా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.